Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: జ్ఞానమును అసహించుకునువాడు? ఆప్షన్ ఏ మంచివాడికి స్నేహితుడు, ఆప్షన్ బి మరణమునకు స్నేహితుడు, ఆప్షన్ సి దుష్టునికి స్నేహితుడు, ఆప్షన్ డి జీవమునకు స్నేహితుడు. సరి అయిన జవాబు మరణమునకు స్నేహితుడు. నన్ను కనుగొనని వాడు తనకే హాని చేసుకొనును, నాయందు అసహ్యపడు వారందరూ మరణమును స్నేహించుదురు. ఇది సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఆరో వచనంలో వ్రాయబడి ఉన్నది.
మీలో ప్రతివాడు తన తల్లికి తన తండ్రికి భయపడవలెను. నేను నియమించిన విశ్రాంతి దినములను ఆచరింపవలెను. నేను మీ దేవుడనైన యెహోవాను. లేవియా కాండము పంతొమ్మిదవ అధ్యాయము మూడవ వచనం. Have a nice day.